యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎవరైతే టెర్రరిస్టులకు భయపడతారో వాళ్ళు మరి దేవునికి భయపడుతున్నారో లేదో నాకైతే తెలియదు. దేవునికి భయపడే వారు ఎవరైనా సరే ధైర్యంగా ఉంటారు. టెర్రరిస్టులైనా హంతకులైనా ఎవరికి కూడా భయపడరు. నీతిమంతులు సింహంలే ధైర్యంగా ఉందరు. టెర్రరిస్టు అంటే ఒక మనిషి. ఆ టెర్రరిస్ట్లో ఏమి ఉంటుంది? సాతాను. సాతాను ఎవడు వాడు? లూసిఫర్. లూసిఫరు లూసిఫర్ ఏజెంట్లు ఆ టెర్రరిస్టులు ఉంటాయి ఉంటారు. కాబట్టి ఆ సైతాన్ ఏం చేస్తుందంటే మరి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. మనుషులను భయ భయభ్రాంతులు చేయటానికి, మనుషులు మనుషుల్లో ఉండే విశ్వాసం పోగొట్టడానికి ఈ విధంగా వాడు క్రియలు చేస్తుంటాడు. ఒకటే నేను చెప్పేది, ఎవరైనా సరే మీరు జ్ఞాపకం చేసుకోండి, విశ్వాసం ఉంటే కనుక మీలో ధైర్యం ఉంటుంది. ఎప్పుడు కూడా విశ్వాసాన్ని కోల్పోవద్దు. విశ్వాసంతో మీరు గట్టిగా ఉండాలి. ఎవరైనా సరే మీరు భయపెట్టి తుపాకీ మీ గుండెల మీద పెట్టినా కూడా భయపడడం అవసరం లేదు. ఎందుకంటే ఆ తుపాకీ పేలాలన్నా కూడా దేవుని ఆజ్ఞ లేకుండా పేలదు. అంతేకాదు, ఆయన దూతలు మనకు తోడు ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా ఒక పొరపాటు మాత్రం చేయొద్దు. దేవుని చిత్తము నడిపింపు లేకుండా ఒక్కడుగు కూడా మీరు గృహం నుంచి బయటకు వేయద్దు. మీరు రోజు వెళ్ళే ఆఫీస్ అయినా సరే దేవుని చిత్తం లేకుండా వెళ్తే కనుక ఏ కీడైనా మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అప్పుడు దేవుడు కూడా ఏమీ చేయలేడు. దేవుని చిత్తంలో మీరు నిర్భయంగా వెళ్తే కనుక దేవుడు మీకు తోడుంటాడు. దేవుడు కొన్నిసార్లు ఆపు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ప్రయత్నం చేసినప్పుడు కొంతమంది ఆగరు. వాళ్ళను మూర్ఖ స్వభావం వాళ్ళు అడ్డుకుంటూ ఉంటుంది. నాకేం తెలియదు, నాకు ఏం భయం లేదు, నేను చాలా మే మేధావిని, మంచి జ్ఞానిని, నన్ను ఎవడు ఏం చేస్తాడు అనేటువంటి ఆలోచనతో కొంతమంది ఉంటారు. అది కరెక్ట్ కానే కాదు. పాము వలె వివేకము, పావురం వలె నిష్కపటం కావాలని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండండి. అదేవిధంగా ఆలోచన, తెలివి, వివేకంతో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అంటే మెలకువ కలిగి ఉండాలి, వివేచన కలిగి ఉండాలి. వివేచన ఏం చేస్తుందంటే కీడు నుంచి మనల్ని తప్పిస్తూ ఉంటుంది. ఆ వివేచన లేకుండా మూర్ఖ స్వభావం ఉంటే కనుక కీడు నుంచి మనం తప్పించుకోలేం. ఎప్పుడు కూడా మెలకువ ఆత్మతో ఉంటే కనుక శత్రువు కొంత దూరం ఉండగానే ఉండగానే మనం పసిగట్టవచ్చు. ఎప్పుడంటే పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తున్నప్పుడు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, మీలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తుంటే కనుక దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఎవరు కూడా భయపడద్దు, నిర్భయంగా జీవించండి. దేవుడి మాటలు మీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.